చూసుకున్నట్లయితే ఇటీవల కాలంలో మంత్రి konda surekha గారు సినీ ప్రముఖులపై చేసిన వ్యాఖ్యలు చాలా దుమారాన్ని రేపుతూ ఉన్నాయి, అందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళీ కేటీఆర్పై మళ్ళీ చిందులు అయితే మనకి మళ్ళీ రెచ్చిపోయారనమాట. కేటీఆర్పై మరోసారి konda surekha గారు మళ్ళీ ఏమన్నారని చూసుకున్నట్లయితే భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై మంత్రి konda surekha మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. గజ్వేల్ పర్యటన సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకుని తమపై పిచ్చిరాతలు రాయిస్తున్నారని మండిపడ్డారు. 9 హామీలు అమలు చేస్తే 10వ హామీ ఎందుకు ఇవ్వలేదని కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు. పదవీకాంక్షతో కేసీఆర్ని కేటీఆర్ ఏదో చేశారన్న ప్రచారం జరుగుతూ ఉంది. కేటీఆర్ సీఎం అనుకుని పిచ్చి నిర్ణయాలు అయితే తీసుకున్నారు. ఇక భారాస ఓడిపోవడానికి ప్రధాన కారణం కూడా ఆయనే. బడ్జెట్ రోజు అసెంబ్లీకి వచ్చిన కేసీఆర్ మళ్ళీ కనిపించలేదు. ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారో తెలియదు. గజ్వేల్లో కేసీఆర్ కనిపించడం లేదని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తాం. పార్లమెంట్ ఎన్నికల్లో సిద్దిపేట, గజ్వేల్ నియోజకవర్గంలో భాజపా భారాస మధ్య చీకటి ఒప్పందం జరిగింది. కవిత బెయిల్ కోసం ప్రధానితో మాట్లాడి ఒప్పందం చేసుకుంది. భారాస నుంచి భాజపాకు క్రాస్ ఓటింగ్ జరిగింది అని కొండా అయితే ఆరోపించారన్నమాట. ఈ విధంగా మళ్ళీ కేటీఆర్పై కేసీఆర్పై ఇలా సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.